విగ్రహం ఎక్కడా? మాకు మాత్రం ఏం తెలుసు మాయా, మాకు ఎప్పుడైనా గుడికొచ్చే అలవాటు ఉంటేగా.
నాకు మాత్రం ఏం తెలుసు మావా. ఎంత బాగుందో, దండం పెట్టుకోవాలనిపిస్తుంది మావా.
ఓ పని చేయరా, ఇక్కడే పూజారికి సెటిల్ అయిపో. వచ్చింది దొంగతనానికి, పైగా భక్తి ఒకటి. ముందు దీన్ని ఎలా కదిలించాలో చూడండి రా.
మమ్మల్ని క్షమించండి.
చెయ్యి
అమ్మో నాకు భయం వేస్తుంది.
రేపు నువ్వు పట్రా, పట్టు.
నాగమ్మ తల్లి ఆగు!
అమ్మా నాగమ్మ తల్లి, శాంతించమ్మా. వాళ్ళు చేసింది చాలా పెద్ద తప్పు. వాళ్ళనేమి చేయకు. వాళ్ళు నా వాళ్ళు. నేను క్షమాపణ అడుగుతున్నాను. దయచేసి వాళ్ళని వదిలిపెట్టు. అమ్మా, నీ పూజ చేయకుండా, నీ పుట్టలో పాలు పోయకుండా ఏ రోజు నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు. నువ్వు వాళ్ళని చంపితే వరాలిచ్చే దేవతవి కాదు, ప్రాణాలు తీసే విషనాగని అపవాదొస్తుంది. నిన్ను ఈ ఊరికి తీసుకొచ్చినందుకు ఆ మచ్చ నాకొస్తుంది. నీ దయవల్ల బతికిందాన్ని, నీ భక్తురాల్ని. బ్రతిమాలకుండా వినకుండా వాళ్ళను చంపాలనుకుంటే ముందు నన్ను చంపు, చంపు. మనుషులు కాబట్టి వాళ్ళు తప్పు చేశారు. దేవతగా వాళ్ళని క్షమించు. భక్తురాలిగా వారిలో మార్పు నేను తెస్తాను. విగ్రహాన్ని వాళ్లతోనే పెట్టిస్తాను. వాళ్ళని భక్తులే ఎట్టు చేస్తాను. నన్ను నమ్ము.
బా, త్వరగా స్టార్ట్ చేయరా ఎల్బోర్డు వెదవా.
అబ్బా, స్టార్ట్ అవ్వట్లేదు మావా.
అసలు కారు తోడవడానికి కూడా పనికిరా నిన్ను స్టీరింగ్ దగ్గర కూర్చోబెట్టానే. నాది నాదిరా బుద్ధి తక్కువ.
నేనేం చేయను?
ఏమైందిరా?
స్టార్ట్ అవ్వకపోతే నన్నేం చేయమంటా? అమ్మయ్యా, స్టార్ట్ అయింది.
మరి మరి
మావయ్య, లక్ష్మిలాగా ఉందే.
అవునరా, ఇంట్లో చెలగొట్టాగా ఇక్కడ కూర్చొచ్చిందే. ఏమిటి తిరిగి ఇంటికి చేర్చమని నాగదేవతకు దండం పెట్టుకోవడానికి వెళ్తున్నావా ఏమిటి?
ఆ విగ్రహాన్ని ఎక్కడి నుంచి తీశారో దయచేసి అక్కడే పెట్టేయండి.
ఏ పెట్టకపోతే
నేనే తీసుకెళ్లి పెడతాను.
అంత ధైర్యమా? తీసుకెళ్ళు.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఆ విగ్రహాన్ని దొంగిలిస్తే మన కుటుంబానికి నష్టం, ఈ ఊరికి అరిష్టం.
నీతులొద్దు, వెళ్ళిపోవతలకి.
అది మామూలు విగ్రహం కాదు.
అందుకేగా దొంగలించాం.
నాగదేవత విగ్రహాన్ని దొంగిలిస్తే ఆ అపవాదు మన కుటుంబానికి వస్తుంది.
మూడో కంటికి తెలుస్తాగా. ఏం మావా?
దేవతల కళ్ళు కప్పలేరు.
దేవత లేదు, దెయ్యం లేదు, బావే.
మిమ్మల్ని వెళ్ళనివ్వను.
ఏయ్, నేను అసలే మంచోడిని కాదు, నిన్ను చంపైనా సరే తీసుకెళ్తాను. తప్పుగా.
నన్ను చంపినా సరే మిమ్మల్ని తీసుకెళ్ళనివ్వను.
వెళ్ళవే.
నాగలక్ష్మి, నా మాట విను. ఆయన అసలే మంచోడు కాదు, చంపినా చంపేయగలడు. ప్లీజ్.
ఎప్పటికైనా నా మాట విని ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టండి. లేకపోతే లేకపోతే
మావా చచ్చినట్టుంది మావా.
కొట్టింది నేనురా, పేడ విరగడైంది. మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు, పదండి.
అంటే మావయ్య,
అమ్మయ్యా,
లక్ష్మి మర్డర్ అయిన సంగతి, ఈ విగ్రహం చోరీ అయిన సంగతి రేపు ఉదయం ఊళ్ళో పెద్ద న్యూస్ అయిపోతుంది. ఈ గొడవ తగ్గాక ఈ విగ్రహాన్ని తీసుకెళ్లి సిటీకి చేర్చేసుకుందాం. అప్పటిదాకా ఈ విగ్రహాన్ని ఇక్కడే ఉంచేద్దాం. రేయ్, విగ్రహం ఏడే ఉంది, దండం పెట్టుకుందాం రమ్మని జనాన్ని తీసుకొచ్చావు, గొంతు బిసికి చంపేస్తావు.
ఎవరో తలుపు కొడుతున్నారు మావా.
ఈ టైంలో ఎవరైంటారు మావయ్య?
ఎవరైతే లేరా. రేయ్, నువ్వు పోయి చూసిరాపో.
అమ్మో నాకు భయం.
అవును మావయ్య, వాళ్ళు మనకు కావాల్సిన రెండు కోట్లు డాలర్లో ఇస్తారా రూపాయల్లో ఇస్తారా?
ఎట్లా ఇస్తేనేరా?
అది కాదు మావయ్య, రూపాయలు ఇస్తే బాగుంటుందని.
అలాగే లేరా, అలాగే ఇమ్మందాం. రే, వీడు తలుపు దగ్గర కాలు జారిపడి ఉంటాడు, పద.
పద. ఏంట్రా, ఏమైందిరా చెప్పరా?
ఏమైందిరా నేలంత తడి? విగ్రహాన్ని బీరువాలో పెట్టి తాళం వేసి వచ్చాం కదరా, ఇక్కడికి ఎలా వచ్చింది?
అదే నాకు అర్థం కావట్లేదు మావయ్య.
తాళం తీసుకుని అమ్మవారు వచ్చేసారేమో.
లోపల చూసేద్దాం పదండి.
ఉంది అక్కడే.
విగ్రహం ఎక్కడే ఉందిరా?
మరి ఆ విగ్రహం?
ఆశ్చర్యంగా ఉంది.
నీకు కుక్క మురిగిన ఆశ్చర్యమేరా. చూసేద్దాం పదండి.
పదండి.
పదండి పదండి.
మూసేరా. విగ్రహం ఏమైపోయిందిరా?
అవును మావయ్య, ఏమైంది?
ఇప్పుడేగా చూసాం మావయ్య.
మన కళ్ళ ముందే కదరా ఇలా పైకొచ్చింది, ఇంతలో ఎలా మిస్ అయిపోయింది?
అంతా మన భ్రమ కాదు కదా?
కాదు, అమ్మవారి మహత్యం.
నీ బంద. విగ్రహం బీరువాలో ఉంది కదా, అయితే పడుకుందాం పదండి.
ఆ ఉంది. సరే అలాగే.
పదండి. పదరా.
మళ్ళీ ఎందుకొచ్చావే?
ఇది నా ఇల్లు, నేనుండవలసిన ఇల్లు కాబట్టి
రాత్రి మెడబట్టి బయటికి గెంటినా మళ్ళీ తిరిగొస్తావా? ఎంత ధైర్యమే నీకు!
నన్నెవ్వరూ వెళ్ళగొట్టలేరు.
వెళ్ళగొట్టడం కాదే, నరికి పోగులు పెడతా.
అది నీ వల్ల కాదు.
నన్నే ఎదిరిస్తావే?
అయ్యో అయ్యో,
ఏమైంది అత్తయ్య? ఏమైంది? ఎందుకలా అరుస్తున్నావు? ఆ మొహం మీద కాఫీ ఏంటి?
అది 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 కాఫీ కాఫీ.
ఓహో, లక్ష్మి నీ మీద కాఫీ పోసిందా?
అవును పోసింది.
మా అత్తయ్య మొహం మీద కాఫీ పోస్తావే నిన్ను!
ఏమిటి పొద్దున్నే ఈ కేకలు అరుపులు? ఏమైందేమిటి?
మావయ్య
మధ్యలో నీ అరుపులేమిట్రా?
అదేమిట్రా కనకం, అలా నోరు తెచ్చుకుని నిలబడిపోయావే? అది మళ్ళీ ఎందుకు వచ్చిందో తేల్చు.
ఈ ఇంట్లో వాళ్ళకి బుద్ధి చెప్పడానికి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, దోపిడీలు చేశాను, దుర్మార్గాలు చేశాను, మానభంగాలు చేశాను, మర్డర్లు చేశాను. నా జీవితంలో ఎప్పుడూ ఇంత భయపడలేదురా. ఎంత షాక్ ఇచ్చిందిరా.
చచ్చిపోయింది చచ్చినా తిరిగి రాదు మావా.
అయితే చావలేదంటావా?
మరి అంటేగా
ఆ దెబ్బకెవరైనా చచ్చి తీరాల్సిందే. ఒకవేళ బతికినా మంచాన పడి ఉండాల్సిందే తప్ప తిరిగి వచ్చే సమస్య లేదు.
అంటే మావా ఇది అది కాదంటావా?
గంగా మంగళగా డబుల్ యాక్షన్ మావా.
నోర్మై,
ఇప్పుడు మనం బుర్రలు బద్దలు కొట్టుకోవడం అనవసరంరా. ముందు లక్ష్మిని చంపిన చోటుకెళ్దాం, అక్కడ డిసైడ్ చేద్దాం. ఆశ్చర్యంగా ఉందే, జనము పోలీసులు అసలు హడవుడేదిరా.
దాని శవం ఉంటే ఆవిడ ఉండేది.
అవునరా, దాని శవం ఏమైంది?
కంగారు పడకు మావయ్య,
కంగారు కాదురా, నాకు కన్ఫ్యూజన్ గా ఉంది. రాత్రి మనం ఎక్కడైనా లక్ష్మిని చంపింది, తెల్లారేపటికి ఇంట్లో ఉంది. ఏమిటి దాని అర్థం?
అంతా అయోమయం కాదు మాయా.
నాకైతే ఏం అర్థం కావట్లేదు.
నీకొకటి అర్థమై చచ్చింది కనుకనా? రాత్రి మనం అసలు లక్ష్మిని చంపింది ఇక్కడేనా, లేకపోతే ఎక్కడో చంపి ఇక్కడ అనుకుంటున్నావా?
నాకు బాగా గుర్తుంది మాయా, రాత్రి లక్ష్మిని కొట్టు పడేసింది ఇక్కడే.
అవును, ఇక్కడ రక్తం మరకలు కూడా ఉండాలి మావయ్య.
శ్రీనాగదేవతాభ్యో నమః. పంచామృతాభిషేకం కరిష్యామి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
జరగడమా.
శ్రీనాగదేవతాభ్యో నమః. అదశుద్ధోదక స్నానం సమర్పయామి. అదరిక్రామన్న పార్థేన్న ఆపో ఇష్టామయావభస్మాన భోర్జే దధాతున అభేరణాయ చక్షతే యావత్రివతమోరసస్య భాజయ దేహనః ఉషతీరవ మాతరహం తస్మారంగమావతోయ సక్కయాయ జన్మద.
విగ్రహం ఏది?
అంటే అది ఇక్కడి నుంచి గుడికి చేరిందన్నమాట.
ఎలా ఎల్లుంటుంది మావయ్య?
సిటీ బస్ ఎక్కెళ్ళి ఉంటుందిరా. చిన్న అదేరా ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది.
తాళం నా దగ్గర ఉంది మావయ్య, రాత్రంతా కూడా నా దగ్గర ఉంది. మరి ఈ విగ్రహం ఈ విగ్రహం ఎలా తీసుంటారు?
ఎలా తీశారన్నది కదరా సమస్య. పెద్ద పెద్ద బ్యాంకుల్లో ఐరన్ సేఫ్లే పగలగొడుతున్నప్పుడు ఆఫ్టర్ మన చెక్క బీరువా ఒక లెక్క. ఇప్పుడు సమస్యల్లా ఎవరు తీశారనేది. అది తిరిగొచ్చినప్పటి నుంచి దాని కళ్ళల్లోనూ ముఖంలోనూ ఎంతో మార్పు వచ్చిందిరా. ఇంతకు ముందు మనల్ని చూడటానికి అది భయపడేది, ఇప్పుడు దాన్ని చూడటానికి మనం భయపడాల్సి వస్తుంది.
అంటే మావయ్య, ఈ విగ్రహాన్ని అదే తీసుంటుందంటావా?
దొంగోడి కన్ను, పోలీసోడి అనుమానము ఎప్పుడూ గురి తప్పవురా. ఆ రెండిటితో పుట్టినోడిని నా అనుమానం వల్ల అదే తీసి ఉంటుందని.
ఆ లక్ష్మిని నువ్వే చంపావు కదా మావయ్య, అంటే దయ్యమే తిరిగి వచ్చిందంటావా?
నువ్వు నోరు మొయ్యరా దయ్యపు వెధవా. ఎలాగైనా విగ్రహాన్ని సంపాదించాలి.
ఏంటినా మళ్ళీ తిరిగి వచ్చిందంట మనకి బుద్ధి చెప్పడానికి. ఏం చూసుకుని వచ్చిందో.
మనం ఏం చేసినా అణిగి మణిగి ఉండేది. అలాంటిది అత్తయ్య మొహం మీద కాఫీ పోసిందంటే ఏదో డిసైడ్ చేసుకుని వచ్చుంటుంది.
అత్తయ్య మొహం మీద కాఫీ ఎందుకు పోసావే అని అడిగితే ఎంత కేర్లెస్ గా సమాధానం చెప్పింది.
అసలు లక్ష్మికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా వచ్చింది? ఎవరిని చూసుకొని వచ్చింది?
అమ్మో, దీన్ని ఇంకా ఇలాగే వదిలేస్తే ఇంకేమన్నా ఉందా?
మన నెత్తి మీదకి ఎక్కి కూర్చోదు.
అత్తయ్య ఊరుకుంటే లాభం లేదు, వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి.
అది సరేలే, దీని బయటికి గంటమని సలహా ఇచ్చిన కనకం ఇది వచ్చిన తర్వాత ఒక్క మాట కూడా మాట్లాడలేదే.
ఏదో బిజినెస్ చికాకుల్లో ఉండుంటాడులే. నాన్న సంగతి తర్వాత, ముందు దీని సంగతి చూడు.
ఈసారి బయటికి పంపడము, ఏకంగా పైకి పంపడము చెయ్యకపోతే నా పేరు లోకేశ్వరి కాదు.